అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, నిన్న పెట్టిన వీడియో ఆ, వీడియోకి అయితే చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఎంక్వైరీస్ పెరిగినాయి. కాకపోతే ఏంటంటే ఆ, కొంతమంది ఏంటంటే ఓన్లీ విగ్రహాల వరకే చూశారు. కాదండి, మీరు స్టార్టింగ్ నేను ఏదైతే పది నిమిషాలు పెట్టానో ఆ వీడియో కంపల్సరీ చూడండి. ఆ, విగ్రహాల వరకు చూడొద్దు. ఎందుకంటే ఇది విగ్రహాల ఆరాధన చెయ్యొచ్చా, అసలు విగ్రహ విగ్రహం ఎంత ఉండాలి, దాని సైజులు ఏమైనా కొలమానం ఉందా, ఇది ఏమైనా శాస్త్ర పరిణామంగా జరిగిందా, శాసనాలు ఉన్నాయా, వీటన్నిటి గురించి కూడా వివరించాను. సో ప్లీజ్ అది చూడండి. ఎందుకంటే కొంతమంది చూడకుండా మళ్ళీ అగైన్ సేమ్ అవే డౌట్లు అడుగుతున్నారు. అందుకనే ముందు మాత్రం నిన్న వీడియో ఏదైతే విగ్రహాల గురించి రిలీజ్ చేసిన వీడియో ఫస్ట్ పది నిమిషాలు మాత్రం కంపల్సరీ చూడండి ఆ వీడియో గురించి. అలాగే ఈరోజు వారాహి అమ్మవారి దీపాల కలెక్షన్ చూపిస్తాను. సో ఇంక వాటి వివరాల్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి వారాహి అమ్మవారి కుబేర దీపం, వారాహి కుబేర విళక్కు అంటారు. యాక్చువల్గా ఇది ఏంటంటే మనకి చిన్న పూజ గది ఉందనుకోండి, చక్కగా ఇక్కడ వారాహి అమ్మవారు ఉంటారు, కాయిన్ ఉంటుంది, ఇక్కడ మన కుబేర దీపం వస్తుంది. సో ఈ కుబేర దీపంలో చిన్నగా వెలిగించుకోవచ్చు అనమాట. అంటే చిన్న పూజ గది ఉన్నా అలాగే నిత్య దీపారాజనకి నూనె తక్కువ పడుతుంది, ఎక్కువసేపు వస్తుంది అనమాట. అలాగే కుబేరుడు కు- కుబేర కుబేర దీపం కూడా కింద కలుస్తుంది కాబట్టి వారాహి కుబేర దీపం నిత్య దీపారాజనకి చిన్న సైజులో అనుకూలమైందనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది ఫస్ట్ మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి రావాకులో ఉన్న వారాహి అమ్మవారి దీపం. మీకు ఈ రావాకు అనేది విడిగా ఇంతకుముందు మీకు చూపించాను దియాస్ కలెక్షన్స్లో. సో ఇది వచ్చేటప్పటికి రావాకు కింద ఏంటంటే మనకి లీవ్స్ లాగా వస్తుంది. సో రావాకు ఇది యాంటిక్ ఫినిష్ అనమాట. అలాగే వారాహి అమ్మవారి ఇలా పైన కూర్చున్నట్టు ఉంటారు. నిన్న మీకు కాపర్లో కూడా చూపించాను కదా, చక్కగా మనం కుంకుమ కుంకుమార్చన చేసుకుని కూడా ఈ అభిషేకం చేసుకున్నా కుంకుమార్చన చేసుకున్నా కూడా ఆ కుంకుమ ఇందులో పడతా ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎదురుగుండా మనం దీపం వెలిగించుకుంటాం కాబట్టి అది కూడా బాగుంటుంది అనమాట. సో ఇది మనం డిస్ప్లే పీస్గా అంటే విగ్రహంగా వాడచ్చు, విగ్రహంతో పాటు మన దీపారాజన కూడా వాడచ్చు రావాకు దీపం కింద. సో ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఇది మనకైతే వచ్చేటప్పటికి ఫైవ్ ఇంచెస్ వస్తుంది అనమాట విగ్రహం దీపంతో కలిపి. సో ఇది బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, లో మెయింటెనెన్స్. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఇది కూడా కామాక్షి దీపం యాంటిక్లో వారాహి కామాక్షి దీపం. ఇంకోటి మరీ మరీ చెప్తున్నానండి, కామాక్షి దీపం అనేది ఏంటంటే ఈ కింద ఆకృతిని మాత్రమే పిలుస్తారు. ఈ పైన మనకి గజలక్ష్మి ఉండొచ్చు, వారాహి ఉండొచ్చు, లేకపోతే అరుణాచలేశ్వరుడు ఎవరైనా ఉండొచ్చు అనమాట. అలాగే మీకు తోరణాలు కూడా కరెక్ట్గా వస్తాయి, ఈ లాభ నష్టాలు కూడా. సో ఇది యాంటిక్లో వస్తుంది, యాంటిక్లో వారాహి కామాక్షి దీపం అనమాట. అలాగే మనకి విక్ హోల్డర్ పెట్టుకోవడం వల్ల ఒత్తు అనేది కూడా నూనె తక్కువ కాలుతుంది. ఈ ఒత్తు అనేది పైకి రావటం వల్ల జ్యోతి అనేది ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. సో నిటారుగా నిలబడి ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఇది యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది, బ్లాక్ యాంటిక్. ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి కుబేర దీపంలోనే వారాహి కుబేర దీపంలో పెద్ద సైజు విగ్రహం కూడా మనకి త్రీ ఇంచెస్ విగ్రహము, అలాగే కింద స్టాండ్ వస్తుంది. ఇక్కడ చాలా పెద్ద లోతు వస్తుందన్నమాట. ఇంత పెద్ద లోతు రావటం వల్ల ఏంటంటే మనకి నూనె అనేది ఎక్కువ పడుతుంది. సో ఎక్కువసేపు వస్తుంది. అలాగే కుబేర విళక్కు ఇది యాంటిక్లో బిగ్ సైజు. ఈ దీపం ఒక సైజు వచ్చేటప్పటికి రెండున్నర నుంచి మూడు అంగుళాలు వస్తుంది. సో మీకు అమ్మవారికి పీఠం అనేది ఇంత ముందులాగే ఇక్కడ అటాచ్డ్గా కాకుండా అమ్మవారి పీఠం అనేది సపరేట్గా ఇస్తున్నాం అనమాట. సో ఇది యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. బ్లాక్ యాంటిక్లో లో మెయింటెనెన్స్గా ఉంటుంది. నూనె కూడా మీకు దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ నూనె అయితే ఎక్కువ పడుతుంది. అమ్మవారి ఎత్తులో ఉంటారు, ఎందుకంటే ఇక్కడ కింద మీకు వెనకాల స్టాండ్ మాదిరిగా వస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ వారాహి నవరాత్రుల్లో కాదు, నిత్యంగా మన దీపారాజన కూడా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూపిస్తుంది వచ్చేటప్పటికి యాక్చువల్గా వారాహి అమ్మవారి దీపంలోనే యాంటిక్లో అఖండ దీపం అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. యాక్చువల్గా ఈ దీపానికి వచ్చేటప్పటికి మనకి మూడు కాళ్ళు వస్తున్నాయి, ఎదర రెండు కాళ్ళు, వెనక వెనక ఒక కాలు. అలాగే చాలా సాలిడ్గా ఉంటుంది. అంటే మనకి ఇది చూడటానికి ఎలా ఉంటుంది అంటే ఈ షార్ప్నెస్ ఇదంతా బార్డర్ ఇదంతా కూడా కంచు దీపం లాగా వస్తుంది. అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి రెండు చిలకలు కూడా వస్తున్నాయి. సో వారాహి అమ్మవారికి అటు ఇటు చిలకలు. ఇందులో మనం ఇది అఖండ దీపంగా కూడా, ఇది కూడా అఖండ దీపంగా వాడుకోవటానికి బాగుంటుంది. ఎందుకంటే నూనె కూడా చాలా పడుతుంది, మనకు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నూనె పడుతుంది. ఇంకా వారాహి అమ్మవారికి వచ్చేటప్పటికి ఇక్కడ మకర తోరణంతో వారాహి అమ్మవారు ఇక్కడ ఉంటారనమాట. పైన యాలి, మకర తోరణం, విగ్రహం, ఒక అచ్చు. అలాగే కింద వచ్చేటప్పటికి మీకు పద్మంలాగా పువ్వు ఒక ఆకారం డిజైన్ కానీ. సో ఇది సైడ్ వ్యూ, ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూడండి, నేను మెయిన్ ఏంటంటే సాలిడ్ ఫినిషింగ్తో, అంటే మనకి కంచు ఫినిషింగ్ ఎలా వస్తుందో అంత షార్ప్గా వచ్చి ఉండేవన్నమాట. కానీ బీడింగ్ వస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది, హెవీగా ఉంటాయి. ఇది ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో దీపం హైట్ వచ్చేటప్పటికి మనకు ఒక టెన్ ఇంచెస్ వస్తుందన్నమాట. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న యాంటిక్ దీపం మోడల్లోనే ఇంకో మోడల్ అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు నేను ఈ కింద కుబేర దీపం లాగా ఇది ఒక్కటే చూపించాను మీకు యాంటిక్లో సింగిల్గా. సో కానీ దీనికి ఏంటంటే నంద నంది దీపం లాగా కింద స్థానం వస్తుంది అనమాట. ఒక పెద్ద పీఠం వచ్చి ఆ పీఠం మీద దీపము. ఈ దీపంలో నూనె కూడా చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే లోతు ఎక్కువ. అలాగే ఇంకోటి ఇక్కడ వచ్చేటప్పటికి వారాహి అమ్మవారికి విగ్రహం దీపానికి సపరేట్గా వస్తుంది, కలవకుండా. మనం ఇక్కడ పూలు అవి పెట్టుకోవచ్చు, ఇందులో దీపారాజన చేసుకోవచ్చు. ఈ దీపం అనేది విక్ హోల్డర్ వాడుతున్నాం కాబట్టి అమ్మవారి వైపు వెళ్తుంది, అలాగే నిటారుగా నుంచుని ఉంటుంది. సో అమ్మ ముందు దీపం, అలాగే విగ్రహం వస్తుంది మనకు ఒక ఐదున్నర అంగుళాల్లో విగ్రహం. అలాగే ఇంకా వెనక భాగం వచ్చేటప్పటికి ఇది బేస్ అన్నమాట. ఈ విగ్రహానికి వెనకాల స్టూల్ వస్తుంది, స్టూల్ లాగా ఒక లెగ్ వస్తుంది అనమాట. అది కూడా మీకు ఒక ఆర్చ్ డిజైనింగ్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది. స్పెషల్గా ఇది పెద్ద సైజ్ అనమాట. అఖండ దీపంలో చాలా పెద్ద మోడల్ ఇది. సో ఇది కూడా మనకి టెన్ ఇంచెస్లో వస్తుంది విత్ నంది కుబేర దీపంతో విగ్రహంతో పాటు సపరేట్గా వస్తుంది. ఇది బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చా చాలా తక్కువ. ఇదొక మోడల్. సో తర్వాత నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి వారాహి అమ్మవారి దీపంలో చాలా చాలా స్పెషల్. మీరు కింద చూస్తే కింద బేస్ దగ్గర నుంచి డిజైన్ అనేది ఎక్కువ కార్వింగ్ డిజైనింగ్ అనేది ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక కమలం, ఇక్కడ ఒక పద్మం, ఇక్కడ ఒక పద్మం, ఇక్కడ ఒక పద్మం, చుట్టూర్త ముగ్గులు, చాలా చాలా బాగుంటుంది. మీకు బోర్డర్ చూస్తే విగ్రహం కింద చౌకి అంటే కింద పీటలాగా వస్తుంది. చాలా చాలా డిజైన్గా ఉంటుంది. ఇంకా పై భాగం వచ్చేటప్పటికి మీకు ఇక్కడ చూడండి రెండు కొమ్ముల్లాగా అటు ఇటు ఇక్కడ ఒత్తు నిలబడటానికి పెద్ద అఖండ ఒత్తు అనేది ఇక్కడ నిలబడుతుంది. ఇంకా ఈ దీనికి కూడా బార్డర్ డిజైనింగ్ అంటే దీపానికి మొత్తం బార్డర్ డిజైనింగ్, లోపల వచ్చేటప్పటికి ఒక కమల ముగ్గు, దీపంలో దీపం అంటే దీపం దగ్గర వేసే ముగ్గు పెడ ముగ్గు వేస్తారు కదా ముగ్గు, అలాగే అటు ఇటు సింహాలు. ఇది మొత్తం ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. అటు ఇటు సింహాలు అమ్మవారికి సింహవాహినిగా. అలాగే ఇంకా ఎదరకు ఇంకా వెనకొచ్చేటప్పటికి మనకి ఏడు అంగుళాల్లో వారాహి అమ్మవారి విగ్రహం, చక్కగా మకర తోరణం కానీ వారాహి అమ్మవారి విగ్రహం వచ్చేటప్పటికి ఆరు అంగుళాలు, ఐదున్నర అంగుళాలు మకర తోరణంతో ఏడు అంగుళాల దాకా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. స్పెషల్గా డిజైనింగ్ కానీ అది కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, ప్రతిదీ కూడా హెవీ డిజైనింగ్తో లైన్స్తో యాంటిక్ ఫినిషింగ్తో ఇచ్చిన దీపం. సో మన అమ్మవారి చక్కగా సింహాలు అటు ఇటు వచ్చి సింహవాహినిగా అమ్మవారిని యాక్చువల్గా దీపారాధన చేసుకోవడానికి బాగుంటుంది, విగ్రహారాధనకి బాగుంటుంది. అమ్మవారిని ఎదరపెట్టి దీపం వెలిగించుకోవడానికే కాదు, మీరు ఇందులో పువ్వులు కూడా వేసుకోవడానికి, అలాగే కుంకుమ పూజ చేసుకోవడానికి అన్ని రకాలుగా అనుకూలమైన విగ్రహం అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ ఎల్లో యాంటిక్లో ఇదొక మోడల్. సో ఇంతకుముందు నేను యాంటిక్లో చూపించాను కదా సింహవాహిని అంటే సింహవాహినిగా అటు ఇటు సింహాలు వచ్చి వారాహి అమ్మవారి దీపం. ఇది వచ్చేటప్పటికి non antique electro gold plated వస్తుంది. కానీ దీపం చాలా పెద్ద అఖండ దీపం. కింద మీకు డిజైన్ కానీ, ఈ కింద పట్టీ కానీ, పైన వచ్చిన ఒత్తు, ఈ ఒత్తు వేసుకునే పట్టీ కానీ పెద్దదనమాట. ఇది చాలా పెద్దది. అలాగే గోల్డ్ ఫినిషింగ్తో కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి నాలుగు అంగుళాలు, నాలుగు నుంచి ఐదు అంగుళాల వారాహి అమ్మవారి విగ్రహం వస్తుంది. అలాగే అటు ఇటు సింహాలు ఎదురు బెదురు వస్తాయి, ఒకవైపు ఒకవైపు. అలాగే కింద పైన కూడా మీకు ఒత్తు భాగంలాగా ఒత్తు ఆకారంలో కింద పైన వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకు ఒక దగ్గర దగ్గర ఒక పావు కిలో నూనె పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చూపించే అన్నీ కూడా అఖండ దీపాలకి, ఎందుకంటే పొద్దున్నుంచి రాత్రి వరకు వెలగాలనుకుంటాం కాబట్టి, లేదంటే రాత్రిపూట అమ్మవారి దీపారాధన చేసినప్పుడు తెల్లారి దాకా వెలగాలి కాబట్టి, సో ఇవేంటంటే ఎక్కువ పావు కిలో నూనె అలా పడతాయి. మీరు రాత్రి దీపారాధన చేస్తే మళ్ళీ తెల్లారి వరకు ఉంటుంది అనమాట. సో మనకి ఏంటంటే నూనె కొండెక్కిపోయిందా ఈ టెన్షన్ కూడా ఉండదు. సో ఇవి అఖండ దీపాలు, అలాగే గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది, ఎలక్ట్రో గోల్డ్ ఫినిషింగ్తో. సో నాన్ యాంటిక్ అనమాట, ఎలక్ట్రో గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి సేమ్ మోడల్లోనే, కాకపోతే ఇక్కడ అక్కడ సింహాలు వచ్చినాయి, ఇక్కడ అశ్వరూఢ వస్తుంది. అంటే ఇక్కడ అశ్వాలు వస్తున్నాయి, అటు ఇటు, ఇటు గుర్రం ఇటు గుర్రం అశ్వం వస్తుంది. అశ్వరూఢ వారాహి. సో అశ్వరూఢ వారాహి దీపం అనమాట. అయితే ఇక్కడ అమ్మవారు వచ్చేప్పటికి ఇంతకుముందు మీకు ఇక్కడ అమ్మవారు పెద్ద సైజు వచ్చారు, కానీ ఇక్కడ అమ్మవారు చిన్న సైజు వచ్చి మకర తోరణం వస్తుంది. కానీ అమ్మవారి విగ్రహం వచ్చేటప్పటికి ఒక మూడున్నర అంగుళాలు మకర తోరణంతో కలిపి అంగుళన్నర, మొత్తం ఐదు అంగుళాలు అమ్మవారి విగ్రహం వస్తుంది. అలాగే అదే ఇంకా సేమ్ డై, అంటే డై అయితే రెండు ఒకటే, కాకపోతే ఇక్కడ మీకు ఏంటంటే వాహనాలు, అంటే ఇక్కడ ఉన్న అమ్మవారి ఒక వాహనాలు మాత్రమే, సింహవాహిని, ఇక్కడ వచ్చేటప్పటికి అశ్వవాహిని, అశ్వరూఢ, అశ్వరూఢ వారాహి. సో అలాగే వారాహి అమ్మవారు, ఇది కూడా మీకు వచ్చే అల్ట్రా గోల్డ్ ప్లేటెడ్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇది కూడా నాన్ యాంటిక్ అనమాట. ఇది కూడా అఖండ దీపంగానే కొంతమంది అశ్వరూఢ వారాహిగా, కొంతమంది సింహవారాహిగా వాహనాలతో అఖండ దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. సో వాళ్ళ ఒక అంటే వాళ్ళు వాళ్ళు ఎంచుకునే ఉపాసన బట్టి. సో అశ్వరూఢ వారాహి ఇది ఒక మోడలు. అలాగే నూనె కూడా ఎక్కువ పడుతుందన్నమాట. సో ఇంతకుముందు మీకు నంది దీపంలో మీడియం సైజ్ చూపించాను, ఇది మాత్రం మహా అఖండ దీపం. వారాహి అమ్మవారి విగ్రహంతో పాటు దీపం సైజుతో పాటు చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా కింద చూస్తే నంది స్థానం కింద నంది పీఠం కింద ఉంటుంది కింద భాగం. అలాగే పైన వచ్చేటప్పటికి ఇది ఈ మోడల్ని మీకు మీకు మూడు సైజుల్లో చూపించాను. ఇది మాత్రం చాలా పెద్దది, మహాదీపం కింద వస్తుంది. సో ఇది చాలా పెద్దది. అలాగే దీపం కూడా మీకు అటు ఇటు చక్కగా అంచులు ఒత్తులకి ఇటు చూడండి, ఇక్కడ నెమలి పించాలు వచ్చినట్టు మనకి చిలకల్లా కనిపిస్తే ఇక్కడ ఒత్తు పెట్టుకోవడానికి, అలాగే చుట్టూ డిజైన్ కూడా, అలాగే అలాగే నూనె కూడా ఎక్కువ పడుతుంది. ఇంకా అమ్మవారి సైజు వచ్చాడు విగ్రహం సైజు మనకి ఎనిమిది అంగుళాల విగ్రహం వస్తుంది. వెనకాల అమ్మవారి విగ్రహం అయితే ఎనిమిది అంగుళాలతో వస్తుందన్నమాట. సో అష్టభుజాలతో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో చాలా చాలా అందంగా ఉంటారు ప్రభావాలతో. సో అమ్మవారి ముందు మనం ఒక పెద్ద బంతి పువ్వు ఏదో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పువ్వులు చక్కగా అలంకారం చేసుకోవచ్చు, అలాగే దీపారాధన చేసుకోవచ్చు క్లీన్ చేసుకుని. సో అన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది చాలా పెద్దది. అలాగే ఇది మీకు హైట్ వచ్చేటప్పటికి వన్ ఫీట్ వరకు వస్తుందన్నమాట, చాలా హెవీ వెయిట్తో. సో విగ్రహం కమ్ దీపం, మహాదీపము. సో రెండు రకాలు యూజ్ అవుతుంది కాబట్టి ఆ, అన్ని రకాలుగా మనకు అనుకూలం అవుతుంది. ఇంకా విగ్రహం సపరేట్గా, దీపం అంటే అఖండ దీపం సపరేట్ కాకుండా అన్ని రకాలు యూజ్ అవుతుంది. సో ఇదొక మోడల్. సో నేను ఈ రోజు మీకు చూపించిన వారాహి అమ్మవారి దీపాల కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏవైనా నచ్చితే అందులో మీకు ఏదైనా ఆ, విగ్రహ దీపం కావాల్సి వస్తే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది నేను ఏదైతే డిస్ప్లే చేస్తున్నానో ఆ నెంబర్స్కి అయితే పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.